ఎన్నో ఏళ్లుగా చరిత్ర పోరాట ఉద్యమం ఉన్న మాదిగల హక్కులను పరిరక్షించేందుకు ఉద్యమించిన యోధుడు మందకృష్ణ మాదిగ ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుతున్నారనే సమాచారం అందుకున్న కార్యకర్తలందరూ, ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ అశేష సంఖ్యలో హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఆయనకు ఘనంగా స్వాగతం పలికేందుకు ఉదయం వేళల్లోనే రైల్వే స్టేషన్కు చేరుకొని ఘన స్వాగతం ఇవ్వాలన్న దృక్పథంతో కార్యకర్తలందరూ స్టేషన్ బయట వేచి ఉన్నారు. Media Gandhi News from Secunderabad.